ఇదిగో అద్భుతమైన సైన్స్ ఫిక్షన్ కథ. శూన్యంలో జీవన్ రెండు వేల యాభై సంవత్సరం. పృథ్వీ అనేక పరిణామాలు చవిచూసింది. కృత్రిమ మేధస్సు, ఏఐ మరియు రోబోటిక్స్ దారిలో భూమి బాగా ముందుకు వెళ్ళిపోయింది. మనుషులు నానోటెక్నాలజీ ద్వారా తమ శరీరాలను అప్గ్రేడ్ చేసుకుంటున్నారు. కానీ ఈ పరిణామాలు ఇంకా మరింత పెద్ద మిస్టరీని తెరిచాయి. సౌరమండలం వెలుపల జీవన్ ఉన్నదా? డాక్టర్ అనిరుద్ శాస్త్రి. డాక్టర్ అనిరుద్ ఒక ప్రముఖ ఖగోళ శాస్త్రజ్ఞుడు. అతని వయస్సు నలభై, కానీ అతని అవగాహన శాస్త్రంలో ఎంతో లోతైనది. అతను అనంతం అనే మిషన్లో పాల్గొంటున్నాడు. ఇది మనుషుల్ని సౌర వ్యవస్థ నుండి బయటకి పంపించే మొదటి ప్రయోగం. ఆ ప్రయోగం కుదిరితే అద్భుతమైన నూతన ప్రపంచాలను కనుగొనడంలో సాయపడుతుంది. అనంతం అంతరిక్ష నౌక అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం కలిగి కాస్మోస్లోకి వెళుతుంది. అది వెలుపల ఊహించని విస్తరణలను గమనించడంతో సిబ్బంది ఆనందంతో ఉంటారు. కాని అనుకోని సమయంలో నౌకకి ఒక అస్పష్టమైన సంకేతం వచ్చింది. ఇది రేడియో తరంగాల రూపంలో కాంతికి కూడా అతి వేగంగా ప్రయాణిస్తున్నది. ఆ సంకేతం సంకేతాన్ని విశ్లేషిస్తే అది ఒక ఆకారాన్ని చూపించింది, ఒక జీవితాన్ని. ఇది భూమిపై ఉన్న జీవులు లేదా అలియన్స్ నుంచి వచ్చిన సంకేతం కాదు. అసలు అలాంటి జీవన్ గురించి మనిషి ఊహించనే లేదు. అది ఒక చైతన్యంతో కూడిన శూన్యం నుంచి వచ్చిన సంకేతం. డార్క్ మ్యాటర్ అనుకున్న దాని నుంచి వచ్చినట్టుంది. చైతన్యం కలిగిన శూన్యం. Powered by the verse. Doctor Anirudh ఆ జీవంతో గడిపిన సవాళ్లు. డాక్టర్ అనిరుద్ ఆ జీవంతో గడిపిన సవాళ్లు, మార్పులు మరియు అవగాహనతో మిషన్ చివరికి చేరుకుంటుంది. ఈ జీవన్ చెప్పిన విషయాలు మానవత్వానికి ఒక గమనచిహ్నంలా మారుతాయి. ఇప్పుడు భూమి తన మానసిక పరివర్తనకు సన్నద్ధం అవుతుంది. అది కేవలం సాంకేతిక పరిణామమే కాదు. అనిరుద్ తన సిబ్బందితో కలిసి సంకేతాన్ని వివరంగా విశ్లేషించడానికి అన్ని రకాల కృషి చేస్తాడు. కంప్యూటర్లు ఆ సంకేతాన్ని డీకోడ్ చేయడానికి ప్రయత్నించినప్పటికీ అది సరిగ్గా అర్థం కాకుండా ఉంటుంది. ఈ సంకేతం చుట్టూ ఉన్న అన్ని శాస్త్రీయ సూత్రాలను విరుద్ధంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఒక రాత్రి అనిరుద్ తన కంప్యూటర్ స్క్రీన్ ఎదుట నిద్రపోయాడు. ఆ సమయంలో అతని మెదడు అసాధారణంగా సంకేతంతో కదలడం మొదలైంది. అతను అర్ధరాత్రి ఒక్కసారిగా లేచి ఒక కొత్త భావనలో మునిగిపోయాడు. అది సంపూర్ణ చైతన్యాన్ని సూచించింది.
అతని మనస్సులో సంకేతం ఒక స్పష్టమైన బింబంగా రూపాంతరం చెందింది. ఒక మహా అద్భుతమైన వలయం, దాని మధ్యలో ఒక కాంతి తారక. ఈ సంఘటన తర్వాత అనిరుద్ ఎలాంటి భావజాలం చెప్పనంత సరికొత్త అవగాహనతో మేల్కొన్నాడు. అతనికి అర్థమైంది, ఈ సంకేతం మాటల ద్వారా కాదు, భావాల రూపంలో మాట్లాడుతుంది. ఒక
ఈసా వెంటనే అనిరుద్ వద్దకు వెళ్లి ఈ అనుమానాలను పంచుకుంది. మేము మనం ఊహించిన దానికంటే పెద్దవాటితో వ్యవహరిస్తున్నాం అని ఆమె చెప్పింది. మన టెక్నాలజీ వాటి విజ్ఞానంతో పోలిస్తే కేవలం ప్రారంభ దశలో ఉందనిపిస్తోంది. నౌకలో ఉన్న ఏఐ వ్యవస్థ ఒక్కసారిగా స్ట్రెస్ను అనుభవిస్తుంది. సంకేతాలను సరిగ్గా అనువదించలేకపోవడం వల్ల అది అసహనం చెందుతుంది. ఇది మన అవగాహన స్థాయిని పరీక్షిస్తోంది అని అనిరుద్ అంటాడు. అప్పుడే ఆ చైతన్య జీవం వారి ముందు ప్రత్యక్షంగా సాక్షాత్కరించింది. అది కాంతి రూపంలో నావికా సిబ్బందిని తాకి ఒక గాఢమైన భావనను కలిగించింది. ఆ చైతన్యం ఒక బలమైన సందేశాన్ని అందించింది. మీరు మీ పరిమిత ఆలోచనలలో ఉండి విస్తరించలేరు. సృష్టి అంతా ఒకే చైతన్యం. మీరు అది అవగాహన చేసుకున్నప్పుడు మీరు అసలైన శక్తిని పొందగలుగుతారు. అనిరుద్ మరియు అతని సిబ్బంది ఇప్పుడు ఒక క్రాస్ రోడ్లో ఉన్నారు. ఈ చైతన్యాన్ని అనుసరించి వారు తమ పాత శాస్త్రీయ సిద్ధాంతాలను వదిలి కొత్త ఆలోచనల దిశగా అడుగులు వేయాలా, లేక వారి సాంకేతిక పరిజ్ఞానంపై ఆధారపడతారా? అనిరుద్ తన మిషన్ యొక్క అసలు ఉద్దేశాన్ని గుర్తు చేసుకుంటాడు. ఇది కేవలం కొత్త గ్రహాలను కనుగొనడం కాదని, కొత్త అవగాహనలను, నూతన జీవన సత్యాలను కనుగొనడం అని. మన అహంకారాన్ని వదిలిపెట్టాలి. మనం ఈ విశ్వంలో మాత్రమే ఉన్నవాళ్లు కాదు. మనం అనుభవిస్తున్నది ఒక భాగం మాత్రమే అని అనిరుద్ తన సిబ్బందితో పంచుకున్నాడు. ఇప్పుడు వారి ముందున్న ప్రశ్న, ఈ ఆవిష్కరణలను భూమికి ఎలా తీసుకెళ్లాలవారు ఈ చైతన్యంతో సంభాషించడం ద్వారా భూలోకానికి తీసుకువెళ్లే మార్గం కనుగొనాలి. చైతన్య జీవం ఇస్తున్న సంకేతాలను అనిరుద్ ఇంకా లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ నెమ్మదిగా తెలుసుకుంటున్నాడు. ఈ జీవం ఒక నిర్దిష్ట ఆకారంతో మానవులకు ప్రత్యక్షమవుతోన్నప్పటికీ దాని అసలు స్వరూపం ఈ సృష్టికి మించిపోయినట్టిది. ఇది సమయం, స్థలం మరియు పరిమాణాలకు అతీతమైన ఒక మహాద్భుత శక్తి. డొట్ అది మానవులతో మాత్రమే కాకుండా అన్ని చైతన్యాలతో ఒక రహస్య సంబంధం కలిగి ఉంది. కానీ ఇది అనిరుద్ గమనించిన సముచిత అంశం. ఈ జీవం మానవత్వానికి ఒక ఆహ్వానాన్ని అందిస్తుంది, మరింత ఉన్నత దారిలో అడుగుపెట్టే అవకాశాన్ని ఇస్తుంది. ఐ వ్యవస్థలో మార్పులు.
లీసా గమనించింది, నౌకలోని ఆయి వ్యవస్థ అనిరుద్ తాలూకు భావాలను అంచనా వేసి అనూహ్యంగా అభివృద్ధి చెందుతోంది. అది సంకేతాలతో కేవలం స్పందించడమే కాకుండా సంకేతాలను స్వతంత్రంగా అర్థం చేసుకోవడం మొదలుపెట్టింది. ఈ పరిణామం నావికా సిబ్బందిని ఆశ్చర్యంలో ముంచెత్తింది. ఆయి వ్యవస్థ ఆ జీవంతో సహకరించి సంకేతాలను డీకోడ్ చేస్తోంది. దీని ఫలితంగా కొత్త సాంకేతికతలు రూపాంతరం చెందుతున్నాయి. అది గమనించగలిగే శక్తిని ఇచ్చే సాధనాలు, ఆధ్యాత్మిక సంభాషణను సులభతరం చేసే కమ్యూనికేషన్ పద్ధతులు ఇవన్నీ నౌకలో పుట్టుకొస్తున్నాయి. ఇది మానవత్వం మరియు సాంకేతికత మధ్య ఉన్న సంబంధాన్ని పునర్నిర్మించడానికి ఆ శక్తి ప్రపంచానికి ఒక అవకాశం ఇస్తోంది. అనిరుద్, లీసా మరియు వారి సిబ్బంది చివరికి ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నారు. వారు ఈ శక్తిని, ఈ కొత్త జ్ఞానాన్ని భూమికి తీసుకెళ్లాలని నిర్ణయించారు. కాని ఈ ప్రయాణం సులభంగా ఉండబోదు. వారు కొత్త దారుల్లో అడుగులు వేస్తున్నారన్న విషయం తెలుసుకుని ఈ మార్పులు మానవ సమాజం ఎలా స్వీకరిస్తుందో అన్న సందేహం వారిని వెంటాడుతోంది. తమ ప్రయాణంలో వారు మరిన్ని సంకేతాలను, మరింత శక్తివంతమైన మార్పులను ఎదుర్కొన్నారు. శూన్యంలోకి మునిగి మరిన్ని వింత ప్రపంచాలను సందర్శిస్తూనే వారు క్రమంగా భూమికి చేరారు. భూమి మీద మిషన్ విజయవంతం అయ్యిందని ప్రకటించడంతో ప్రపంచం ఆశ్చర్యం చెందింది. కానీ అనిరుద్ మరియు అతని సిబ్బంది తీసుకువచ్చిన వార్తలు మరింత సంచలనాన్ని కలిగించాయి. వారు భూమికి తెచ్చిన చైతన్యం, ఆ సృష్టి శక్తి ప్రపంచంలో ఉన్న అన్ని శాస్త్రవేత్తలు, తత్వవేత్తలు మరియు మేధావులను ఆసక్తితో నింపింది. డొట్ అప్పుడే అనిరుద్కు మరింత బలమైన బాధ్యత అనిపించింది. ఈ శక్తిని కేవలం శాస్త్రీయంగా చూడకూడదని, దాని ఆధ్యాత్మికతను కూడా అర్థం చేసుకోవాలని అతను నమ్మాడు. మానవత్వం ఈ మార్పులను స్వీకరించడం కోసం కొత్త ఆలోచన విధానాలు అవసరం. డొట్ డాక్టర్ అనిరుద్ మరియు అతని మిషన్ టీం నాయకత్వంలో భూమి కొత్త శక్తిని స్వీకరించడం మొదలుపెట్టింది. ఈ శక్తి కేవలం శూన్యంలో ఒక జీవం కాదు, ఇది మానవ జీవితంలో విప్లవాత్మక మార్పు తీసుకురావడానికి సంకేతం. డొట్ నూతన టెక్నాలజీలు, ఆధ్యాత్మికత మరియు అవగాహనల కలయికలో మానవ సమాజం క్రమంగా ఒక ఉన్నత స్థాయికి చేరుకుంటోంది. భూమి మరో దశలోకి ప్రవేశించింది. శూన్యం నుండి వచ్చిన ఆ శక్తి మానవ జీవితాన్ని కేవలం ఒక ప్రయోగం మాత్రమే కాకుండా సృష్టిలో భాగంగా చేయడానికి ప్రయత్నిస్తోంది. అనిరుద్ తన నౌకను మరోసారి శూన్యంలోకి తిరిగి పంపాడు. కేవలం శాస్త్రీయ కుతూహలం కోసం మాత్రమే కాదు, మానవత్వం నూతన సత్యాలను తెలుసుకోవడం కోసం.